వరంగల్ జిల్లా ముస్లింల హక్కులు హరించే విధంగా చట్టం తెచ్చిన కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా వరంగల్ నగరంలో ఈ నెల 18న సాయంత్రం 6 గంటలకు భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుందని All India Muslim Personal Law Board Warangal జిల్లా కన్వీనర్ మహమ్మద్ ఫసీయుద్దీన్ పేర్కొన్నారు. వరంగల్ నగరంలోని ఇస్లామియా కాలేజీ మైదానం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో All India Muslim Personal Law Board Warangal జిల్లా కన్వీనర్ మహమ్మద్ ఫసీయుద్దీన్ కాష్మీ, సభ నిర్వహణ కమిటీ సభ్యులు మీరా ఇద్రాస్ అలీ, ఎజాజ్ రెహమాన్, ఎండి సుభాన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎండి ఫసీయుద్దీన్, ఎండి అబ్దుల్ సుభాన్లు మాట్లాడుతూ దేశంలోని ముస్లింలకు వ్యతిరేకంగా ఒక చట్టం తీసుకుని రావడం వల్ల అన్ని రాష్ట్ర ప్రజలు తమ హక్కులను కోల్పోతారు అని అన్నారు. దీనికి నిరసనగా మే ఆదివారం 18న వరంగల్ ఇస్లామియా మైదానంలో భారీ ఎత్తున సభను జరుపుతున్నట్లు వారు పేర్కొన్నారు.
18 मई बरोज़ इतवार 6 बजे शाम बमुकाम इस्लामिया कॉलेज ग्राउंड वरंगल में एक अजीमुश्शान एहतजाजी जलसे आम ज़ेर सरपरस्ती हज़रत मौलाना सैयद शाह ग़ुलाम अफजल बियाबानी अलमारूफ खुसरो पाशा साहब, सज्जादा नशीं बारगाह अफजलिया काजीपेट व चेयरमैन तेलंगाना स्टेट हज कमेटी हज़रत सैयद शाह हैदर माशूकिया उर्स जागीर वरंगल और तमाम हजरात से, मुसलमानान वरंगल से और बिरादरान वतन से भी और हमारी माँ बहनों से भी हमारी गुजारिश है, रिक्वेस्ट है कि कसीर तादाद में, ज़्यादा से ज़्यादा तादाद में इस जलसे में शरीक होकर जलसे को कामयाब बनाए।
వ్యతిరేకంగా ఉమ్మడి జిల్లా వరంగల్ మొత్తం ప్రజలకు, not only Muslims but also ప్రతి మతస్థులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, అణగారిన కులాలు వాళ్ళందరికీ మేము ఆహ్వానిస్తున్నాము. ఈ సమస్య ముస్లింలదే కాదు, ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం తీసుకొనుచున్న అనైతిక కార్యక్రమాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ అణగారిన కులాలు కాకుండా ముస్లింలేతర క్రిస్టియన్లు, బౌద్ధులు, సిక్కులు వీళ్ళందరిపైన కూడా వీరు కక్ష సాధింపు చర్య తీసుకునే ప్రయత్నంలో మొట్టమొదట ముస్లిం సమాజానికి వీరు మొదలుపెట్టారు. ఈ చర్యలను కొనసాగించకుండా మొత్తం ప్రజలు, భారతదేశ ప్రజలందరూ దీనికి వ్యతిరేకించి ఈ చట్టానికి రద్దుపరిచే వరకు మాతో నిల్చుంటారని ఆశించుచు, అందరి సహాయం కోరుచు, మేము ఇటువంటి దుశ్చర్యలను మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా, వేరే ఎవరిపైన కూడా ఇటువంటి చర్యలు కాకుండా మేము అందరం కలిసి పోరాడి ఇటువంటి చర్యలకు ఈనాటికే హద్దు పెడదామని మేము కోరుకుంటున్నాము.